కొరియా యొక్క స్వాతంత్రపు మందిరంలో యున్ బొంగిల్ కొరియా స్వాతంత్ర్య కార్యకర్త తన కుమారులకు వ్రాసిన ఒక లేఖను మీరు చూడగలరు.
독립기념관에 가서 이제 그 보게 되면 윤봉길 의사가 후손들을 위해서 쓴 글이 있습니다. 너희에게 피와 살이 있는 한은 조국 독립을 위해서 온 몸을 다 바치라 하는 내용이 그 담겨 있고요.
మీ శరీరంలో శ్వాస ఉన్నంత కాలం మీ దేశ స్వాతంత్ర్యం కొరకు అంకితం చేయుడి.
우리가 복음을 전하는 이 과정과도 너무나도 유사한 점이 많기 때문에 굉장히 많은 내용들이 마음에 와닿았습니다.
స్వాతంత్ర్య ఉద్యమ ప్రక్రియ మన సువార్తతో సమానంగా ఉన్నందున ఆ లేఖ నా హృదయాన్ని బాగా హత్తుకుంది.
다니엘 칠 장에도 뭐라고 했습니까?
దానియేలు ఏడవ అధ్యాయంలో అది ఏమని సెలవిస్తుంది?
이 뿔이 성도들과 더불어 싸워 이겨가지고 우리는 영적인 언어도 잃어버렸습니다.
చిన్న కొమ్ము పరిశుద్ధులకు వ్యతిరేకంగా యుద్ధం చేసి వారిని జయించెను. ఈ విధంగా మేము మన ఆత్మిక భాషను కోల్పోయాము.
안식일이 토요일이었다는 사실도 잃어버리고 오랜 세월 동안 살아왔습니다.
చాలా కాలం పాటుగా విశ్రాంతి దినము అనగా శనివారమని మనం మరిచిపోయాము.
유월절을 지켜야 될 하나님의 특별하신 어떤 은혜가 담겨있는 진리였다는 사실도 한 천육백 년 동안 또 잃어버리고 지내고 있었습니다.
దాదాపు ఒక వెయ్యి ఆరు వందలు సంవత్సరాలుగా మనం పస్కాను ఆచరించలేదు మరియు అది దేవుని యొక్క ప్రత్యేక కృపను కలిగియున్న సత్యమని మరిచిపోయాము.
이 뿔이 이겼습니까?
దేవునికి విరోధంగా మాట్లాడే శత్రువు అయిన చిన్న కొమ్ము అపవాది గెలిచినందున మనం ఆత్మిక భాషను మాట్లాడే మరియు వ్రాయగల మన సామర్థ్యాన్ని కోల్పోయాము.
하나님을 대적하는 원수 마귀가 이겼기 때문에 언어를 잃어버리고 말을 잃어버리고 글을 잃어버렸습니다.
మనము పరలోక రాజ్యం యొక్క జ్ఞానాన్ని మరియు తెలివిని పూర్తిగా కోల్పోయాము.
하늘나라의 지식을 잃어버리고 지혜를 다 잃어버렸습니다.
ఇందు కారణంగా మనం దాదాపు ఒక వెయ్యి ఆరు వందలు సంవత్సరాలపాటు మౌనంగా ఉండిపోయాము.
이러니까 천육백 년 동안 멍하니 가만히 있었죠.
ఈ కారణము వల్ల దేవుడు మరలా ఈ భూమిపైకి వచ్చి సాతాను మారిన మార్గమును పునరుద్ధరించారు.
이 바꾼 것을 하나님께서 다시금 이 땅에 오셔서 그 길을 회복해 주시고 그 길을 수축해 놓으셨습니다. 다니엘 칠 장 십오 절의 말씀 함께 보도록 하겠습니다.
రండి దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని చూద్దాం.
나 다니엘이 중심에 근심하며 내 뇌 속에 이상이 나로 번민케 한지라.
నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపరచుచున్నందున దానియేలను నేను నా దేహములో మనోదున్హతము గలవాడనైతిని.
내가 그 곁에 모신 자 중 하나에게 나아가서 이 모든 일의 진상을 물음에 그가 내게 고하여 그 일의 해석을 알게 하여 가로되 그 네 큰 짐승은 네 왕이라.
నేను దగ్గర నిలిచియున్నవారిలో ఒకని యొద్దకు పోయి ఇందునుగూర్చిన నిజమంతయు నాకు చెప్పుమని అడుగగా, అతడు నాతో మాటలాడి ఆ సంగతుల భావమును నాకు తెలియజేసెను. ఎట్లనగా ఈ మహాజంతువులు నాలుగైయుండి లోకమందు ప్రభుత్వము చేయబోవు నలుగురు రాజులను సూచించుచున్నవి.
세상에 일어날 것이로되 지극히 높으신 자의 성도들이 나라를 얻으리니 그 누림이 영원하고 영원하고 영원하리라.
అయితే మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు. వారు యుగయుగములు యుగయుగాంతముల వరకు రాజ్యమేలుదురు.
이에 내가 넷째 짐승의 진상을 알고자 하였으니 곧 그것은 모든 짐승과 달라서 심히 무섭고 그 이는 철이요 그 발톱은 놋이며 먹고 부서뜨리고 나머지는 발로 밟았으며 또 그것의 머리에는 열 뿔이 있고 그 외에 또 다른 뿔이 나오매 세 뿔이 그 앞에 빠졌으며 그 뿔에는 눈도 있고 큰 말하는 입도 있고 그 모양이 동료보다 강하여 보인 것이라.
ఇనుపదంతములును ఇత్తడి గోళ్లునుగల ఆ నాలుగవ జంతువు సంగతి ఏమైనదని నేను తెలిసికొనగోరితిని. అది ఎన్నటికి భిన్నమును మిగుల భయంకరమునే సమస్తమును పగులగొట్టుచు మృంగుచు మిగలిన దానిని కాళ్లక్రింద అణగద్రొక్కుచుండెను. మరియు దాని తలపైనున్న పది కొమ్ముల సంగతియు, వాటి మధ్యనుండి పెరిగ మూడు కొమ్ములను కొట్టివేసి కన్నులును గర్వముగా మాటలాడు నోరునుగల ఆ వేరగు కొమ్ము సంగతియు, అనగా దాని కడమ కొమ్ములకంటే బలము కలిగిన ఆ కొమ్ము సంగతియు విచారించితిని. ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని గెలుచునదాయెను.
내가 본즉 이 뿔이 성도들로 더불어 싸워 이기었더니 옛적부터 항상 계신 자가 와서
ఆ మహావృద్ధుడు వచ్చి, మహావృద్ధుడు అనగా అనగా దేవుడు.
예, 옛적부터 항상 계신 자가 누굽니까?
దేవుడు ఇకపై అలాంటి విషయాలను భరించలేనందున ఆయన మరలా వచ్చారు.
하나님께서 이걸 보다 보다 못하셔서 오셨습니다.
మహోన్నతుని పరిశుద్ధుల విషయములో తీర్పు తీర్చువరకు అలాగు జరుగునుగాని సమయము వచ్చినప్పుడు
지극히 높으신 자의 성도를 위하여 신원하셨고 때가 이르매 성도가 나라를 얻었더라.
ఆ పరిశుద్ధులు రాజ్యము నేలుదురను సంగతి నేను గ్రహించితిని.
예, 하나님께서 힘을 쏟아주시고 노력을 해주시고 애써주시고 이래서 빼앗겼던 모든 사람들 칠계 절기를 회복해 주시고 유월절을 수복하시고 안식일을 전부 복구해 주셔서 이렇게 해서 다시금 천국 돌아갈 수 있는 생명의 진리, 생명의 길을 만들어 놓으시게 된 것입니다.
దేవుడు తన శక్తిని కుమ్మరించారు మరియు సాతాను మన నుండి తీసివేసిన మూడుమార్ల ఏడు పండుగలను పునరుద్ధరించుటకు ప్రతి ప్రయత్నం చేశారు. ఆయన పస్కా మరియు విశ్రాంతి దినమును పునరుద్ధరించారు. ఈ విధంగా దేవుడు జీవపు సత్యమును, జీవపు మార్గాన్ని తెరిచారు. తద్వారా మనం పరలోక రాజ్యానికి తిరిగా వెళ్ళగలము.
이러고 나니까 성도들에게는 어떻다고요?
దీని తర్వాత పరిశుద్ధులకు ఏమి జరుగును? వారు ఒకసారి కోల్పోయిన పరలోక రాజ్యాన్ని వారు పొందుకోగలరని ఇది సెలవిస్తుంది.
잃어버렸던 그 나라를 다시금 얻을 수 있는 이와 같은 그 길이 생기게 됐더라고 했습니다. 이 회복하는 것은 감나무에 감이 떨어지기를 기다렸을 때 되는 것이 아니라 그 일이 이루어질 수 있도록 마음을 바치고 뜻을 바치고 목숨을 바칠 때에 독립운동가들처럼 국가와 민족을 위해서 모든 것을 바치게 될 때에 잃어버렸던 것이 다시금 회복되어 왔습니다.
చెట్టు నుండి ఖర్జూర ఫలాలు పడే వరకు వేచియుండనట్లుగా కేవలం వేచియుండటం ద్వారా మనం దేనినైనా తిరిగా పొందలేము. తమ దేశం మరియు ప్రజల కొరకు సర్వస్వం అంకితం చేసిన స్వాతంత్ర్య ఉద్యమకారుల వలె మనం మన హృదయాన్ని, మనస్సును మరియు జీవితాన్ని కూడా అంకితం చేసినప్పుడు, అప్పుడు మనం కోల్పోయిన వాటిని తిరిగా పొందగలము. అయితే ఆత్మీక విషయములో సంగతేమిటి?
그렇다면 우리 영적인 상태도 어떻겠습니까? 예전부터 계신 이가 오셔서 회복해 주셨고 우리는 아버지 어머님의 그 가르침을 받아서 이것이 과연 우리의 의리였고 광복의 가장 중요한 어떤 핵심이었구나.
మహావృద్ధుడు వచ్చి నశించిన వాటిని పునరుద్ధరించెను. మనం పరలోక తండ్రి మరియు పరలోకపు తల్లి నుండి బోధనలు పొందినందున ఇప్పుడు మనకు మన నిజమైన గుర్తింపు మరియు మన ఆత్మిక స్వాతంత్ర్య ఉద్యమం యొక్క ప్రాముఖ్యతను తెలుసు.
이걸 알고 지금 뭘 하고 있습니까?
ఇందు కారణంగా ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాము.
영적 독립운동들을 다 하고 계십니다.
మనం ఆత్మపరమైన స్వాతంత్ర్య ఉద్యమాన్ని ఎలా చేపట్టుచున్నాము?
영적 독립운동을 어떤 것으로 지금 표현하고 있습니까?
మనం సువార్తను, క్రొత్త నిబంధన యొక్క మూడు మార్ల ఏడు పండుగలను సకల జనులకు ప్రకటిస్తున్నాము.
세상의 모든 창조설계 절기를 세상 만방에 이 복음을 전해서 천국 구원의 그 길이 이러한 진리 가운데 있다는 사실들을 다 전하고 알릴 수 있는 여러분과 제가 꼭 되기를 바라면서 말씀은 이것으로 마치도록 하겠습니다.
రక్షణ యొక్క మార్గము ఈ సత్యంలో ఉందని మనం ప్రజలకు తెలియజేయగలమని ఆశిస్తూ నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.